ఆట రాని పాట రాని డప్పు రాని డాన్సు రాని ఆ కొందరికి ఉద్యోగాలు ఎందుకని ఇస్తివయా.
మేము తెలంగాణ ఉద్యమ కళాకారులం. మలిదశ ఉద్యమంలో కాలికి గజ్జె కట్టి తెలంగాణ రాష్ట్రం కోసం కొట్లాడినటువంటి వాళ్ళం. కానీ తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత మరి నిధులు నియామకాలు వస్తాయని కొట్లాడినటువంటి మాకు KCR ప్రభుత్వం నిండా మోసం చేసింది, అన్యాయం చేసింది.
400 మంది ఫేక్ కళాకారులు లేకపోతే ఇక్కడ ఉన్న వాళ్ళు నిజమైన వాళ్ళు అందులో ఉంటాం కదా.
ఏ కవి కానీ, ఏ కళాకారుడు కానీ, ఓ డప్పిస్ట్ కానీ, ఓ డోలకిస్ట్ కానీ మాకు ఉద్యోగాలు రావాలని ఏ కళాకారుడు కూడా పోరాటం చేయలేదు.
8 సంవత్సరాలుగా మాకు అన్యాయం జరిగింది. మేము రాష్ట్రం కోసం కొట్లాడినాం, రాష్ట్ర సాధనలో భాగస్వాములమైనాం, మమ్మల్ని ఎందుకు ఆదుకోవడం లేదు అని మేము 8 ఏళ్ళుగా తిరుగుతున్నా కూడా జైల్లో పెట్టి, పోలీస్ స్టేషన్లలో కేసులు వేసి, లాఠీలతో కొట్టించి అనేక విధాలుగా ఇబ్బంది పెట్టిండ్రు.
ఈ 8 ఏళ్ల కాలంలో KCR గారు మమ్మల్ని ఉక్కు పాదంతో తొక్కిండు. కళాకారులు లేనిది ఆయన పీఠం ఎక్కలే.
ఆట పాట లేనిదే ఈ తెలంగాణ ప్రభుత్వం ఏర్పడలేదన్నారు. కవులు కళాకారులకు ఖచ్చితంగా సముచిత స్థానం కల్పిస్తా అన్నారు. కవులు కళాకారులందరికీ పాదాభివందనాలు అన్నాడు. అర్హులైన కళాకారులందరికీ ఉద్యోగాలు అన్నాడు. కానీ 550 మందికే ఎందుకు పరిమితం చేసినామని.
ఆటుపాట్లకు ఎదురొడ్డి నిలిచి జైళ్ళకు పోయి కేసులు పెట్టుకొని తెలంగాణ సాధిస్తే వచ్చిన తెలంగాణ లోపల కళాకారులకు ఏదో లభిస్తుందంటే అందరికీ మోసం చేసి
అటువంటి పాలనకు మేము చర్మగీతం ఖచ్చితంగా మా కలం ద్వారా, మా గలం ద్వారా రాబో రోజులలో ఖచ్చితంగా KCR కి బుద్ధి చెప్తామని చెప్పినాము.
మీ పేరు, మీరు ఎక్కడి నుంచి వచ్చారు మేడం?
నా పేరు పాట రాజశ్రీ, ఉప్పల్ నుండి వచ్చానండి, మేడ్చల్ జిల్లా.
అసలు మీరు ఇక్కడ ఈ ప్రోగ్రామ్కి రావడం కారణం ఏంటి, ఎందుకు వచ్చారు అసలు?
ఈ ప్రోగ్రాంకి రావడానికి కారణం ఏంటంటే, అప్పుడు తెలంగాణ ఉద్యమంలో ఉద్యమం చేసిన ఉద్యమ తెలంగాణ ఉద్యమ కళాకారులం మేమంతా. కాకపోతే బంగారు తెలంగాణ తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత KCR సార్ ఏం చేశాడంటే, అప్పుడు తెలంగాణ రాకముందు డిపిఆర్ఓ ఉండేది. అప్పుడు మేమంతా డిపిఆర్ఓలో ప్రోగ్రాం చేసుకొని బతికేది. 5000 మందిని పక్కన పెట్టేసి 550 మందికి సారథి అని ఏర్పాటు చేసి జాబ్లు ఇవ్వడం జరిగింది తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత. అందులో నిజమైన కళాకారులకు కాకుండా ఒక 100 మందికి నిజమైన ఉద్యమ కళాకారులకు ఇచ్చి 450 మందికి ఫేక్ కళాకారులకు ఇవ్వడం జరిగింది. అది అట్లా అని చెప్పేసి ఇప్పుడు ప్రజలందరికీ మేలుకో వచ్చేసి ఆ ప్రభుత్వాన్ని మార్చుకున్నాం కదా. ఆ సందర్భంగా రేవంత్ రెడ్డి సార్కి, కొత్త సీఎం గారికి మేము రిక్వెస్ట్ ఏం చేస్తున్నామంటే, నిజమైన ఉద్యమ తెలంగాణ ఉద్యమ కళాకారులం ఉన్నాం కాబట్టి వాళ్ళందరికీ గుర్తించి ఇప్పుడు ఈ కొత్త ప్రభుత్వంలో కొత్త జాబులు ఇవ్వాలి, పాత సారథిని రద్దు చేయాలని చెప్పేసి ఇక్కడ రావడం జరిగింది.
మీరు మొత్తం ఎంతమంది వచ్చారు మేడం? అంటే అందరు ఒక దగ్గర నుంచి వచ్చారా లేకపోతే ఎట్లా?
లేదు సార్, జిల్లాల నుండి వచ్చాం.
ఎంతమంది వచ్చారు మొత్తం ఇక్కడ ఈ ఒక్క ప్రాబ్లం గురించి విన్నవించుకోవడానికి?
ఈరోజు 300 మంది వచ్చాం.
మీరు ప్రతి శుక్రవారం వస్తున్నారా?
అవును, ప్రతి శుక్రవారం వస్తున్నాము. కాకపోతే ఈ ఒక్క రోజే 300 మంది వచ్చాము. ప్రతి శుక్రవారం ఇంతమంది రావట్లేదు, తక్కువ తక్కువ వస్తుంది.
మీరు లోపలికి వెళ్ళారండి అక్కడ? మీరు అసలు ఎవరు మీకు ఏ అధికారులు స్పందించారు ఇక్కడ, ఏం చెప్పారు మీకు?
వెళ్ళాము. మేము మొన్న వచ్చినప్పుడు సీతక్క ఉండేది, మేడం కలిసింది.
కలిసి అయినా వెంటనే మేము ఏ ఫైల్ ఇచ్చినా వెనకకు తీసుకెళ్తున్నారండి. వెంటనే ఎంట సిస్టంలో ఎక్కిస్తున్నారు. మాకు మెసేజ్లు కూడా వస్తున్నాయి. నేను ఇంతకుముందు వెళ్ళాను, అప్పుడు నాకు మెసేజ్ వచ్చింది. ఈరోజు కూడా కలెక్టర్ వాళ్ళు ఉన్నారు, అక్కడ సిబ్బంది ఉన్నారు, వాళ్ళు లెటర్స్ తీసుకున్నారు. చూస్తామండి, మేము నిజమైన కళాకారులకు న్యాయం చేస్తామని చెప్పారు.
అంటే మీతో నేను మాట్లాడడం జరిగిందా? అంటే దీని గురించి, పరిష్కారం గురించి అంటే కొంతమంది ఏమంటున్నారంటే ఖాళీ ఇవి అప్లికేషన్ ఫామ్లు తీసుకుంటున్నారు కానీ ఏమి ఇంకా వినట్లేదు అంటున్నారు.
మాట్లాడుతున్నారు.
మరి మీ విషయంలో ఎలా జరిగింది?
లేదు సార్, నాకైతే మెసేజ్ వచ్చింది, చాలా మందికి వచ్చింది.
వచ్చింది.
మా కళాకారులకి ఏముందంటే జిహెచ్ఎంసీకి మేము మీకు ఫోన్ చేస్తామండి, జిహెచ్ఎంసీకి మీ సమస్యను పంపుతామండి లెటర్ ద్వారా, వాళ్ళు మీకు ఫోన్ చేస్తారు, ఫోన్ చేసినప్పుడు మీరు స్పందించండి అని చెప్పి మెసేజ్ పంపారు.
ఆ మెసేజ్లో ఏముందండి? అంటే ఏమని పెట్టారు దాంట్లో?
ఒకవేళ అది
ఎవరైనా అధికారి నంబర్ కానీ మీకు ఇచ్చినా వీళ్ళు మీకు కోఆర్డినేట్ చేసుకుంటారని?
లేదు, నాకు ఐడి నెంబర్ మాత్రం ఇచ్చారండి. అది మెసేజ్ చూపించమంటే చూపిస్తాను, ఉంది నా ఫోన్లో.
ఓకే ఓకే, సరిపోతుంది.
ఓకే, ఈరోజు ఇంతమంది రావచ్చామండి.
ఓకే, ఇప్పుడు వీళ్ళందరూ కూడా ఒకే సమస్య గురించి వచ్చారండి?
అవును సార్, ఒకే సమస్య గురించి వచ్చాము అందరం.
ఇప్పుడు మీ కళాకారులు మీరు అన్నారు కదా ఇంతకు ముందు కొంతమంది ఫేక్ కళాకారులు ఉన్నారు, వాళ్ళు నిజమైన వాళ్ళు ఉద్యమంలో లేరు అని చెప్పేసి అన్నారు కదా, అది మీరు గుర్తించారా వాళ్ళని?
అవును, గుర్తించాము.
అంటే అది ఎలా మీరు దాని గురించి మీరు ఎందుకు ఫైట్ చేస్తున్నారు? ఓన్లీ మీ గురించి మీరు ఫైట్ చేసుకుంటే అయిపోతుంది కదా.
అంటే వాళ్ళు ఇప్పుడు 400 మంది ఫేక్ కళాకారులు లేకపోతే ఇక్కడ ఉన్న వాళ్ళు నిజమైన వాళ్ళు అందులో ఉంటాం కదా, అదే కదా
అవునవునవును. ఈ గవర్నమెంట్ మీకు న్యాయం చేస్తుందని మీరు నమ్ముతున్నారా?
అనుకుంటున్నాం సార్, నమ్ముతున్నాం.
మేము తెలంగాణ ఉద్యమ కళాకారుల మలిదశ ఉద్యమంలో కాలికి గజ్జె కట్టి తెలంగాణ రాష్ట్రం కోసం కొట్లాడినటువంటి వాళ్ళం. కానీ తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత మరి నిధులు నియామకాలు వస్తాయని కొట్లాడినటువంటి మాకు KCR ప్రభుత్వం నిండా మోసం చేసింది, అన్యాయం చేసింది. 8 సంవత్సరాలుగా మాకు అన్యాయం జరిగింది. మేము రాష్ట్రం కోసం కొట్లాడినాం, రాష్ట్ర సాధనలో భాగస్వాములమైనాం, మమ్మల్ని ఎందుకు ఆదుకోవడం లేదు అని మేము 8 ఏళ్ళుగా తిరుగుతున్నా కూడా జైల్లో పెట్టి, పోలీస్ స్టేషన్లలో కేసులు వేసి, లాఠీలతో కొట్టించి అనేక విధాలుగా ఇబ్బంది పెట్టిండ్రు. ఆనాడు రాష్ట్రం కోసం చదువు వదిలేసినాం, మా కుటుంబాలను వదిలేసినాం, రాష్ట్ర సాధనే ధ్యేయంగా కొట్లాడినాం మేము. మరి అప్పుడు కళాకారుల పాత్ర ముఖ్యమని చెప్పినటువంటి KCR మరి కళాకారుల బతుకులు ఇట్లా ఆగమైతున్నాయి, మా కుటుంబాలు పోషించుకునేటువంటి పరిస్థితుల్లో లేమని మేము ఆ ఆఫీస్ మెట్ల ఎక్కి తిరుగుతుంటే 8 ఏళ్ళు కూడా మమ్మల్ని పట్టించుకోలేదు.
మీ అందరి యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటి అసలు? మీరు గవర్నమెంట్ నుంచి ఏం కోరుకుంటున్నారు?
మేమేందంటే కొట్లాడి తెచ్చుకున్న తెలంగాణ రాష్ట్రంలో మేము రాష్ట్రం కోసమే త్యాగం చేసినాం, మా జీవితాలను త్యాగం చేసినాం. కాబట్టి మాకేదైనా ఉద్యోగం ఉపాధి కల్పించి మా బతుకులు మా కుటుంబాలు మేము పోషించుకునే విధంగా, ఎందుకంటే మేము కళనే నమ్ముకున్నాం, మా చదువు కూడా మాకు అంత లేదు, తక్కువ చదువుతాం. అందుకనే మాకు ఖచ్చితంగా ఏదో ఒక విధంగా ప్రభుత్వం ఆదుకొని మా కుటుంబాన్ని పోషించుకునేటువంటి శక్తి మాకు ప్రభుత్వమే అండగా ఉండి నిలవాలని చెప్పేసి ఇవాళ మేము ఇక్కడ తిరుగుతూ ఉన్నాం.
కాంగ్రెస్ ప్రభుత్వాన్ని, సీఎం రేవంత్ రెడ్డి గారిని మీరు ఏం కోరుకుంటున్నారు? అంటే వాళ్ళ దగ్గర నుంచి మీరు ఏం ఎక్స్పెక్ట్ చేస్తున్నారు? ఇప్పుడు మీరు విన్నవించుకున్నారా?
వాళ్ళను మేము ఆల్రెడీ ఏంటంటే KCR ప్రభుత్వం ఉన్నప్పుడే మాకు KCR గారు ఇట్లా మోసం చేసిండు, అటువంటి పాలనకు మేము చర్మగీతం ఖచ్చితంగా మా కలం ద్వారా మా గలం ద్వారా రాబో రోజులలో ఖచ్చితంగా KCR కి బుద్ధి చెప్తామని చెప్పినాము. అదేవిధంగా పని చేసినాం కూడా. అప్పుడు రేవంత్ రెడ్డి గారు కూడా ఖచ్చితంగా మీ కళాకారు ఉద్యమకారులకు మేము అండగా ఉంటామని ఖచ్చితంగా వారు కూడా మాకు భరోసానిచ్చి ధైర్యాన్ని ఇచ్చిండ్రు. అందుకే ఖచ్చితంగా ఇప్పుడు కూడా, ఎందుకంటే ఇక్కడ ఇప్పుడు ప్రజా దర్బార్కు వస్తున్నాం, రోడ్డు మీదకి వెళ్ళి పోవాలంటే ఆ రోజులలో పోలీసులు తీసుకుపోయి జైళ్ళలో వేసిండ్రు. కానీ స్వేచ్ఛగా ఇలా లోపల పోయి వస్తున్నామంటే ఖచ్చితంగా అంటే ప్రజల మనిషి అనేది ఒక ప్రజల పాలన అయితే వచ్చిందని నమ్ముతున్నాం. ఖచ్చితంగా రేవంత్ రెడ్డి గారు మా కళాకారుల పక్షాన అందరి పక్షాన ఆలోచన చేసి మాకు న్యాయం చేస్తారని కూడా మేమైతే తలుస్తున్నాం.
లోపల అధికారుల స్పందన ఎలా ఉంది? అంటే మీరు ఒక ప్రాబ్లం గురించి చెప్పడానికి పోతున్నప్పుడు వాళ్ళు వినడము అవన్నీ చేస్తున్నారు క్లియర్గా
వింటున్నారు. మేము ఇచ్చిన మా సమస్యను కూడా వాళ్ళు తెలుసుకొని ఖచ్చితంగా పై అధికారుల దృష్టికి తీసుకొచ్చి ఖచ్చితంగా మీ సమస్యను తీర్చే దిశగా, మీలాంటి బాధల్ని తీర్చే దిశగా రేవంత్ రెడ్డి గారు ఖచ్చితంగా ముఖ్యమంత్రి గారు పనిచేస్తున్నారని వాళ్ళు కూడా మాకు ధైర్యాన్ని ఇవ్వడం జరిగింది.
అది కాదు, ఇప్పుడు మీ చెప్పిన ప్రాబ్లం గురించి ఎవరైనా ఒక అధికారిని మీకు అసైన్ చేసి వాళ్ళు చూసుకుంటారని ఏమైనా భరోసా వచ్చిందా మీకు? అట్లా చెప్పడం జరిగిందా వాళ్ళు?
అంటే ఇప్పటికి ఇంకా అటువంటి భరోసా ఏమి ఇవ్వలేదు మాకు డైరెక్ట్. ఎందుకంటే ముఖ్యమంత్రి గారు ఆనాడు మాట ఇచ్చిండ్రు. ఇప్పుడిప్పుడే కొత్తగా పాలన మొదలైంది కాబట్టి మా సమస్య కూడా మేము మరోసారి యాద్ చేస్తే మా వైపు ఆలోచన చేసి మాకు న్యాయం చేస్తారు, ఖచ్చితంగా ఆలోచిస్తారని ఈరోజు ఇక్కడ ప్రజా దర్బార్లో మరి అక్కడ ఎందుకంటే ఆన్లైన్లో కూడా మా సమస్యలు అందులో కూడా నమోదు కావాలి కాబట్టి మేము ఈరోజు కలవడానికి వచ్చినాము. కానీ కొన్ని కారణాల వల్ల సీఎం గారు రాలేదు కాబట్టి మేము కలవకుండా మరి అక్కడ ఉన్నటువంటి అధికారులకు మా పత్రాలను ఇచ్చినాం. వాళ్ళు కూడా సంతోషంగా రిసీవ్ చేసుకొని మాకు కూడా మర్యాదపూర్వకంగానే స్పందించడం జరిగింది.
మీరు ఎక్కడి నుంచి వచ్చారు? మీరు అంతమంది ఉన్నారు కదా, అందరు ఎక్కడెక్కడి నుంచి వచ్చారు? ఏ టైంకి వచ్చారు ఇక్కడికి?
తెలంగాణలో ఉన్నటువంటి 33 జిల్లాల కళాకారులు ఉన్నారు. దాదాపు నిన్న మధ్యాహ్నం నుండి ఇంటి దగ్గర నుండి బయలుదేరినటువంటి వాళ్ళు ఉన్నారు. 3 గంటలకు రాత్రి 12 గంటలకు బస్టాండ్లో దిగి జూబ్లీ బస్టాండ్లో, ఎంజీబీఎస్ బస్టాండ్లలో పడుకున్నాం. అక్కడ పడుకొని ప్రొద్దున అక్కడ నుంచి రెడీ అయ్యి ఇక్కడికి వచ్చి 3 గంటలకు వచ్చి లైన్లో నిలబడ్డాం.
అవును, మీరు లోపలికి వెళ్ళడానికి ఎంత టైం పట్టింది సార్?
లోపలికి వెళ్ళడానికి ఖచ్చితంగా, ఎందుకంటే పబ్లిక్ మాతో పాటు చాలా మంది సమస్యలు, ఎందుకంటే మొదటి మొదటిగా సురువు అయింది కాబట్టి చాలా మంది వచ్చారు. మాకు కనీసం ఒక 3 గంటల టైం పట్టింది. 3 గంటల టైంలో మేము వెళ్ళి వచ్చినాము.
అవునా, అందరి పక్షాన ఎంతమంది వెళ్ళారు లోపలికి? అందరిని అలౌ చేస్తున్నారా ఎవరిదైనా? అంటే కొంతమంది.
అందరిని అలో చేశారు. మేము దాదాపు 400-500 మంది వచ్చినాము.
ఓకే,
అందరినీ కూడా అలో చేశారు. లోపల వెళ్ళి మేము వెళ్ళి వచ్చినాము.
జనగామ జిల్లా పాలకుర్తి. నేను తెలంగాణ కాంగ్రెస్ పార్టీ సాంస్కృతిక సేన రాష్ట్ర అధ్యక్షునిగా గత 7 సంవత్సరాలు కొనసాగుతా ఉన్నా. గత ప్రభుత్వంలో ముఖ్యమంత్రి వర్యులు ఆట పాట లేనిదే ఈ తెలంగాణ ప్రభుత్వం ఏర్పడలేదన్నారు. కవులు కళాకారులకు ఖచ్చితంగా సముచిత స్థానం కల్పిస్తా అన్నారు. కవులు కళాకారులందరికీ పాదాభివందనాలు అన్నాడు. అర్హులైన కళాకారులందరికీ ఉద్యోగాలు అన్నాడు. కానీ 550 మందికే ఎందుకు పరిమితం చేసినామని గతంలోనే అనేక ఉద్యమాలు చేసినాం. మరి 550 మందికి కళాకారులకు ఉద్యోగాలు ఇస్తే ఇక్కడ ఉన్నోళ్ళు దాదాపుగా ఒక్కొక్కరు ఒక్కొక్క మీటింగ్లో 50,000 నుంచి 1,00,000 మందిని కూర్చోబెట్టి ఆట పాట మాటతో మెప్పించే కవులు కళాకారులు ఇలా దగాపడ్డ కళాకారులంతా దండుగట్టి 8 ఏళ్ళుగా పోరాటం చేసిన వాళ్ళ ఆశలు అడియాశలైనాయి. ఇలా కాంగ్రెస్ పార్టీ తరఫున నేనున్నా, మా దర్వంజన్న ఉన్నాడు, వాళ్ళ కొండంత అండగా అనువో వెంకన్న ఉన్నాడు, వాళ్ళందరూ వెంబడేసుకొని ఇలా మమ్మల్ని కలవడం జరిగింది. మేము ప్రభుత్వంలో ఉన్నాం, గత పాలకుల లెక్క కాకుండా ఇప్పుడు నిజంగా అర్హులైన కళాకారులు ఎవరున్నా ఖచ్చితంగా వారికి న్యాయం జరిగే విధంగా ప్రయత్నం చేస్తామని ఇలా కలెక్టర్ గారు కూడా కలవడం జరిగింది. రేపు ముఖ్యమంత్రి గారిని కూడా కొద్ది మందిని కలిసి ఇక్కడికి వచ్చిన రాని కళాకారులు, ఇక్కడికి వచ్చిన వాళ్ళే కావచ్చు, రాని కళాకారులే కావచ్చు, నిజంగా ఆట పాట డప్పు డాన్సు ఎవరున్నా ఆ కళాకారులందరికీ న్యాయం జరిగే విధంగా ప్రయత్నం చేస్తామని ఇప్పుడే వీళ్ళందరినీ కూర్చోబెట్టి చెప్పడం జరిగింది.
అయితే ఇప్పుడు సీఎం రేవంత్ రెడ్డి గారు మొన్ననే ప్రమాణ స్వీకారం చేసి కూడా చాలా తక్కువ రోజులే అవుతుంది. ఎప్పుడైనా ఈ సందర్భంలో ఈ మధ్య కాలంలో కళాకారుల గురించి ఏదైనా సందర్భం వచ్చిందా? వాళ్ళు కానీ అక్కడ ఉన్న అధికారులు కానీ దీని గురించి మనం ప్రస్తావన తీసుకురావాలి, ఖచ్చితంగా కళాకారులకు న్యాయం చేయాలని ఏమన్నా వాళ్ళు మాట్లాడుకోవడం లాంటివి తెలిసిందా మీకు?
పాలనా పగ్గాలు చేపట్టబోయే 15 రోజుల ముందు ఇదే అనువోజ్ వెంకన్న ఇక్కడ ఉన్న కొంతమంది ఒక 100 మంది కళాకారులం నేనే వీళ్ళనందరిని వెంబడేసుకొని పోయి వీళ్ళ పరిస్థితి ఇది, వీళ్ళకి అన్యాయం జరిగింది, రేపు వీళ్ళని ఏం చేద్దామనంటే రఘు రాబోయేది కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం, కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో దగాపడ్డ కళాకారులందరికీ న్యాయం చేసే విధంగా మనం పనిచేద్దామని నా ఒక్కనికే కాదు అన్నోజ్ వెంకన్నతో పాటు 100 మంది కళాకారులు వచ్చారు. ఆ 100 మంది ముంగట సాక్షాత్తు ఈరోజు ముఖ్యమంత్రి అయిన రేవంత్ రెడ్డి గారు ఈ కళాకారులందరి ముంగట చెప్పి మాకు భరోసానివ్వడం జరిగింది.
అయితే ఇప్పుడు ఎలాంటి న్యాయం జరగాలని కోరుకుంటున్నారండి? ఇప్పుడు మీకు ఉద్యోగ పరంగానా, లేకపోతే ఇంకా కల్చరల్ పరంగా ఇంకా ఎలా?
ఊవెత్తున ఎగిసినటువంటి ఈ తెలంగాణ ఉద్యమంలో ఏ కవి కానీ, ఏ కళాకారుడు కానీ, ఓ డప్పిస్ట్ కానీ, ఓ డోలకిస్ట్ కానీ మాకు ఉద్యోగాలు రావాలని ఏ కళాకారుడు కూడా పోరాటం చేయలే. 60 ఏళ్ళ ఆరాట పోరాట ఫలితంగా ఈ తెలంగాణ రాష్ట్రం మనకు వస్తే ఈ తెలంగాణ రాష్ట్రం సుభిక్షంగా ఉంటుందని రాసేటోళ్ళు రాసిండ్రు, పాడేటోళ్ళు పాడిండ్రు, ఆడేటోళ్ళు ఆడిర్రు. కానీ ఏ కళాకారుని సంబంధం లేకుండానే ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి అయినటువంటి చంద్రశేఖరరావు అర్హులైన కళాకారులు అందరికీ ఉద్యోగాలని 550 మందికి ఎందుకు పరిమితం చేసిండో అది అర్థం కాక మాకు కూడా ఉద్యోగాలు కావాలి, మేము అర్హులం కాదా, ఆట రాని పాట రాని డప్పు రాని డాన్సు రాని ఆ కొందరికి ఉద్యోగాలు ఎందుకని ఇస్తివయ్యా, అసలు కళాకారులకు అన్యాయము చేసితివయ్యా, ఇగో ఇంతమందికి అన్యాయం చేసిరు కాబట్టి ఇవాళ 8 ఏళ్ళుగా తిరిగి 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 వాళ్ళ చెప్పులు అరిగినాయి. నేను ఈరోజు కూర్చోబెట్టిన ఈ కాడికెళ్ళి మీరు తిరగొద్దు, మీరు అర్హులై ఉన్న వాళ్ళకి ఎవరికైనా మీ ఇంటికే ఆ శుభవార్త పంపుతాం, దయచేసి ఈ కాడికెళ్ళి తిరగొద్దని అనోజ్ వెంకన్నను కూర్చోబెట్టుకున్నాం. అనోజ్ వెంకన్నతో పాటు ఒక నలుగురు ఐదుగురమే తిరుగుతాం. వీళ్ళ అర్హులైన వాళ్ళు ఏ కళాకారుడున్నా వారికి న్యాయం చేసే విధంగా ప్రయత్నం చేస్తాం.
ఇప్పుడు ప్రభుత్వం సుముఖంగా ఉందండి వీళ్ళందరికీ కూడా న్యాయం చేసే విధంగా, కల్చరల్ డిపార్ట్మెంట్కి ముఖ్యంగా కళాకారులందరికీ?
కల్చరల్ డిపార్ట్మెంట్గా ఖచ్చితంగా ప్రభుత్వం సానుకూలంగా ఉంది. ముఖ్యమంత్రి దృష్టికి పోయింది. పాలనా పగ్గాలు ఇంకా సురువు కాలేదు కాబట్టి అతి కొద్ది రోజుల్లోనే ఈ సాంస్కృతిక సారథింది, వచ్చిన కళాకారులేంది, రాని కళాకారులేంది, ఇది ఖచ్చితంగా రేవంత్ రెడ్డి గారి దృష్టికి తీసుకుపోతాం. వీళ్ళందరికీ న్యాయం జరిగే విధంగా ప్రయత్నం చేస్తాం.
Thank you. ఎవరైనా పాట పాడగలుగుతా అంటే మాత్రం మీ యొక్క బాధల్ని చూపిస్తూ పాట పాడుతా అంటే పాట పాడడానికి కూడా ఓకే అండి.
నిరుద్యోగ కళాకారుల తరఫున అన్న మాట్లాడు.
ఒక కళాకారులే కాబట్టి మీ పాట రూపంలో కూడా చెప్పుకోవడానికి అవకాశం ఉంది. ఎవరైనా ముందుకు వస్తా అంటే రండి,
నిరుద్యోగ కళాకారుల తరఫున 9 సంవత్సరాల నుంచి కష్టపడతాడు అన్ననే ఇప్పుడు రాష్ట్ర అధ్యక్షుడు మాట్లాడు అన్న ముందుగా.
నా పేరు అనుభోజ్ వెంకటేశం.
చెప్పండి సార్ మీరు.
నేను నిరుద్యోగ కళాకారుల ఒక అధ్యక్షునిగా నేను కొనసాగుతాను. ఈ 8 ఏళ్ల కాలంలో KCR గారు మమ్మల్ని ఉక్కు పాదంతో దొక్కిండు. కళాకారులు లేనిది ఆయన పీఠం ఎక్కలే, కళాకారులు లేనిది ఆయన ఏ రంగంలో ఏ స్టేజ్ కానీ ఆయన అది కాలే. లాస్ట్ చివరకు మొన్న ప్రజా ఆశీర్వాద సభలలో కూడా మా కళాకారుల ఆటపాట లేనిది ఆయన మీటింగ్ పెట్టలేదు. ఏ పాటతోటైతే మేము నిన్ను గద్దెనెక్కించినామో అదే పాటతోటి దించుతామన్నాం. బేషరతుగా మేము కాంగ్రెస్కు పట్టం కట్టినాం. మా పాట కాంగ్రెస్ వైపు అయింది, KCR కు గద్దె దించడం జరిగింది.
ఇప్పుడు ఈ ప్రజా దర్బార్ కార్యక్రమం వల్ల మీకున్న ప్రాబ్లమ్స్ అన్ని సాల్వ్ అవుతాయని మీరు అనుకుంటున్నారా సార్?
సాల్వ్ అయితే అని 100కు 100% మేము అనుకుంటున్నాం. ఎందుకొరకంటే ఈ KTR సారు మా ఈ నాయకు, మా కళాకారుడు ఒక ఆయన కలిసిండు ఎక్కడ సిరిసిల్లాల. మా ఉద్యోగాల సంగతి ఏంటి సార్ అంటే నవ్వుకుంటా హేళన చేసుకుంటా ఉద్యోగాలు ఎక్కడియా ఇచ్చినాం పో అనే మాట మీద మా అందరికీ కళాకారులకు ఒక ఏడ్చినాం. ఈ ప్రభుత్వం మనకు చేయదు, కాంగ్రెస్ ప్రభుత్వం వస్తేనే మన కళాకారులకు న్యాయం జరుగుతుంది అని రేవంత్ రెడ్డి సార్ కలిసినాం. ఇప్పుడు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సార్ కలిసినాం, ఆయనే హామీ ఇవ్వడం జరిగింది. మన సీతక్కను కలిసినాం, ఆమె ఆ మేడం గారు హామీ ఇవ్వడం జరిగింది. దుద్దిళ్ళ శ్రీపాద సార్ని కూడా కలవడం జరిగింది. ఆ సార్ కూడా ఇప్పుడు మేము ఎవరెవరికైతే అయితే కలిసినామో అందరూ మంత్రివర్యులయ్యారు. మనం పొన్నం ప్రభాకర్ గారిని కూడా కలిసినాం. ఆయన మా హుస్నాబాద్ కాన్స్టిట్యూషన్లో నిలబడితే ఆయన భుజాల మీద ఎత్తుకొని ఆయన గెలుపుకు మేము చాలా సహకార సహకరించడం. మాకు ప్రతి మంత్రులు కానీ, ఎమ్మెల్యేలు కానీ, ఇప్పుడు ముఖ్యమంత్రి కానీ, ఎవరు కానీ మాకు 100%గా న్యాయం చేస్తారని మేము నమ్ముతాం.
నా పేరు దరువు అంజన్న. నేను ఉస్మానియా యూనివర్సిటీ PhD research స్కాలర్ని. 1996 నుంచి కూడా తెలంగాణ ఉద్యమంలో ఉండడం జరిగింది. ఎన్నో ఆటుపాట్లకు ఎదురొడ్డి నిలిచి జైళ్ళకు పోయి కేసులు పెట్టుకొని తెలంగాణ సాధిస్తే వచ్చిన తెలంగాణ లోపల కళాకారులకు ఏదో లభిస్తుందంటే అందరికీ మోసం చేసి KCR ప్రభుత్వం అందులో ఒక 550 మందికి ఉద్యోగాలు ఇస్తే అలా 200 మంది కళాకారులు కూడా ఫేక్ కళాకారులు, ఆటపాట రాని కళాకారులు, వాళ్ళు ఊడిగం చేసే కళాకారులకు ఉద్యోగాలు ఇవ్వడం జరిగింది. అప్పుడు మేము దుఃఖాల ధూమ్ధాం పేరుతో కూడా ఉద్యమం చేస్తే పోలీసు వాళ్ళు మమ్మల్ని నానా ఇబ్బందులు పెట్టి అరెస్టులు చేసి కేసులు పెట్టి బెదిరింపులకు గురి చేస్తే కూడా ఉద్యమాన్ని ఆపకుండా చేసినాము. ఆ తర్వాత అనుమోజు వెంకటేష్ అన్న, ఈ వెంకటేష్ అన్న ఈ ఉద్యమానికి నాయకత్వం వహిస్తూ ఇప్పటివరకు తీసుకొచ్చిండు. గత 10 సంవత్సరాలు కూడా ఈ యొక్క KCR ప్రభుత్వానికి దుర నిరంకుశ పాలనను అంతమొందించాలన్న పేరుతోటి మేము ఉద్యమం చేసి చివరకు కాంగ్రెస్ని గెలిపించేసేసి కాంగ్రెస్ పరిపాలనలోకి తీసుకురావడం జరిగింది. మేము ఇప్పుడు కాంగ్రెస్ పార్టీలో ఉన్నాము. మేము ఏం చెప్తున్నామంటే దగపడ్డ కళాకారులందరికీ కూడా భరోసా ఇస్తున్నాం. ఏంటంటే ఇప్పుడు కొత్తగా ఏర్పడ్డటువంటి ఏదైతే మన రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ఉందో ఖచ్చితంగా ఇది ప్రజల ప్రభుత్వం, చెప్పిన మాట ఖచ్చితంగా నిలబెట్టుకుంటుంది. ఈ యొక్క దగాపడ్డ 1500 మంది కళాకారులకు కూడా ఖచ్చితంగా ఉద్యోగాలు వచ్చే విధంగా మా వంతు బాధ్యతగా ఒక వారధిగా మేము మా ప్రభుత్వానికి మా పెద్దలకు కూడా మేము చెప్తామని చెప్పేసి ఈ దిశగా మేము ఖచ్చితంగా ఈ కళాకారులకు ఆ భరోసానిస్తూ ఖచ్చితంగా తెలంగాణ లోపల కళాకారులకు న్యాయం జరుగుతుందని చెప్పి చెప్పడం జరుగుతుంది. Thank you.
మీరు ఇప్పుడు గవర్నమెంట్ ప్రతినిధుల్ని కలిసినట్టు కూడా తెలుస్తుంది.
అవును,
సో వాళ్ళ దగ్గర నుంచి మీకు రెస్పాన్స్ ఎలా వచ్చింది సార్?
మేము జూపల్లి కృష్ణారావు గారిని వీళ్ళందరికీ కూడా కలవడం జరిగింది. అక్కడి నుంచి చాలా అనుకూలంగా మనకు ప్రతిస్పందన రావడం జరిగింది. ఎందుకంటే ఒక గత వారం రోజులే ప్రభుత్వం ఏర్పడి ఒక వారం రోజులు అవుతుంది కాబట్టి ఇది కొంచెం చక్కదిద్దడానికి ఇంకొక 1 మంత్ టైం పట్టొచ్చు. మేము ఏం చేస్తున్నామంటే ఒక వారం 10 రోజుల లోపల ఒక కళాకారుల నుంచి ఒక సమావేశం ఏర్పాటు చేసి మంత్రి గారిని అక్కడికి ఇన్వైట్ చేసి ఈ యొక్క వీళ్ళ యొక్క సాధక బాధకాలు మంత్రి గారికి తెలియజేసి వారితో కూడా హామీ తీసుకునే అవకాశం ఉంది.